So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. Friends, A P teacher eligibility test టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి మనకి వెబ్సైట్లో అందుబాటులోకి రావడం జరిగింది. కంప్లీట్గా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది క్లారిటీగా చూద్దాం. మనకి Ap Tet hall tickets released అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ స్క్రోలింగ్ అయితే పోతా ఉంది. మనకు ఒక స్క్రోలింగ్ అయితే డిస్ప్లే చేస్తూ ఉన్నారు, మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. ఇక్కడ మనకి క్యాండిడేట్ లాగిన్ అని చెప్పేసి ఉంటుంది కదా, మీ మొబైల్లో టాప్లో చూడండి మూడు అడ్డగీతలు కనిపిస్తాయి, దాన్ని మెనూ అంటాం. మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే candidate I D, password, verification captcha అడుగుతుంది. ఇవన్నీ కూడా ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా వెబ్సైట్లోకి లాగిన్ అయిపోతారు. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోయినా, ఒకవేళ ఐడి మర్చిపోయినా ఇక్కడ కింద ఆప్షన్లు కనిపిస్తున్నాయి కదా, వాటి ద్వారా రికవరీ చేసుకోవచ్చు. పాస్వర్డ్ కావాలంటే మార్చుకోవచ్చు. ఇక్కడ మనకి welcome to Ap Tet two thousand twenty five, Ap Tet two thousand twenty five hall ticket released అని చెప్పేసి మనకి రావడం జరిగింది. క్లిక్ here download అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, క్లిక్ here అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా హాల్ టికెట్ అనేది వస్తుంది. లేదంటే ఇక్కడ సర్వీసెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్లో సర్వీసెస్ అనే ఆప్షన్ దగ్గర టెట్ హాల్ టికెట్ అని చెప్పేసి కనిపిస్తుందా, టెట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు క్లారిటీగా పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది. దాన్ని సేవ్ చేసుకుని మీరు నీట్గా ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ మనకి క్లారిటీగా మీకు ఎగ్జామ్ ఏ రోజు వచ్చింది, ఎగ్జామ్ ఏ సెంటర్ వచ్చింది క్లారిటీగా ఇచ్చారు. ఫ్రెండ్స్, మీకు ఏ రోజు ఎగ్జామ్ అనేది వచ్చింది, మీరు ఎస్జిటినా స్కూల్ అసిస్టెంటా క్లారిటీగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎస్జిటి వాళ్ళకి ఏ రోజు వస్తుంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏ రోజు వస్తుంది కంపల్సరీగా కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. ఎవరెవరికి ఎగ్జామ్ ఎప్పుడు వచ్చింది, ఏంది కథ కంప్లీట్గా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎగ్జామ్ సెంటర్ మీకు కూడా దూరంగా ఇచ్చారా లేదంటే మీ సొంత జిల్లాలోనే కేటాయించారా, అది కూడా క్లారిటీగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఎగ్జామ్ సెంటర్కి రెండు గంటల ముందుగానే చేరుకోవాలి. ఉదయం సెషన్ ఎగ్జామ్ రాసేవాళ్ళు రెండు గంటల ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి చేరుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసేవాళ్ళు రెండు గంటల ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి చేరుకునే విధంగా పక్కా ప్లానింగ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ చాలామంది టెట్ ఎగ్జామ్లు అయితే రాసున్నారు కాబట్టి ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి తీసుకువెళ్తారు. ఆధార్ కార్డు కానివ్వండి, ఓటర్ ఐడి కార్డ్ కానివ్వండి, ఏదో ఒక ఒరిజినల్ ఐడి కార్డ్ మీతో పాటు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. కంప్లీట్ ఇన్స్ట్రక్షన్స్కి సంబంధించి సెపరేట్గా ఇంకొక వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తాను. ఇది గైస్ హాల్ టికెట్కి సంబంధించి మనకు వెబ్సైట్లో అందుబాటులోకి రావడం జరిగింది కాబట్టి మీరు మొబైల్లోనే సింపుల్గా హాల్ టికెట్ అయినా డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోండి. మీరు ఎస్జిటినా స్కూల్ అసిస్టెంటా, మీదే సబ్జెక్ట్, మీకు ఎగ్జామ్ ఏ రోజు వచ్చింది కంప్లీట్గా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం అందరికీ, ఆల్ the very best. ధన్యవాదాలు.